మైత్రి పాఠకులకి శ్రోతలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మన మైత్రికి ఒక పాఠకురాలు ఇలా రాశారు. మేడం, మీ రేడియో ఇంటర్వ్యూ విన్నాను. వెంటనే మీకు మా పరిస్థితి చెప్పుకుని పరిష్కారం కనుక్కోవాలనిపించింది. మా ఇంట్లో చాలా క్లిష్ట పరిస్థితి ఉంది. మా బావగారు చాలా మంచి జాబ్లో ఉన్నారు, కానీ చాలా టెన్షన్ జాబ్. ఇప్పుడు కంపెనీ ఎక్కడ మూసేస్తారో అనే భయం. నేనే మానేస్తాను అని విసుగు పుట్టినప్పుడల్లా అంటుంటారు. మా వారికి కూడా జాబ్ చాలా సందిగ్ధంలో ఉంది. ఏవో కారణాల వల్ల కాస్ట్ కటింగ్ అంటూ చాలామందిని ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారు. ఈయన ఉద్యోగం ఎప్పుడు పోతుందో అని భయం ఉంది. మా వారికి ఫారెన్ ఛాన్స్ వస్తుందని చెప్పారు ఆఫీస్ వాళ్ళు. అది ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు. ఇంట్లో ఉపాధి కల్పించే ఇద్దరు ఎప్పుడు ఉద్యోగాలు పోతాయో తెలియదని మాట్లాడుకుంటుంటే ఇంట్లో ఆడవాళ్ళం బెంగిపేలు పడిపోతున్నాం. ప్లీజ్ మేడం, మాకు ఏదైనా అఫర్మేషన్ చెప్పండి. వీరికి మైత్రి జవాబు. మీ పరిస్థితి నాకు అర్థమైంది. ఇప్పుడు ప్రైవేటు కంపెనీలు చాలా వరకు అందరినీ ఇలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో పెడుతూనే ఉంటాయి. ఒక విధమైన స్టేటస్లో బ్రతకడానికి అలవాటు పడి సడన్గా ఆర్థిక సమస్య వస్తే బెంబలు పడిపోవాల్సిందే. దీనికి మన కుటుంబం మెంటల్ ప్రిపరేషన్ కానీ, అలా వస్తే ఏం చేయాలని కానీ ఎవరు మనకి ట్రైనింగ్ ఇవ్వరు. ఏం చేయాలో ఎవరికీ తెలియదు కదా. అందులోకి చాలా బాధపడేది పిల్లలే. నేను మీ బావగారికి మీ వారికి జాబ్ అఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది లూయిస్ హెలే గారిది. మన మైత్రి ద్వారానే దీన్ని ఆచరించిన చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. ఇంకా ప్రపంచవ్యాప్తంగా చాలామంది, కొన్ని వేల మందిని దీన్ని ఫలితాలు పొందారట. ఈ అఫర్మేషను ఇరవై ఎనిమిది రోజులు, రోజుకి ఇరవై ఎనిమిది సార్లు ఎర్ర ఇంకుతో రాయమనండి. మధ్యలో మానద్దు. నీళ్లు పడాలంటే వంద అడుగులు లోతు తీయాలని తెలిసినప్పుడు ఇక్కడ పది అడుగులు తీసి బోరు కొట్టిందని అని మళ్ళీ మరొక చోట ఇరవై అడుగులు తీసి అలా నాలుగైదు చోట్ల తవ్వితే శ్రమ తప్ప నీరు పడదు కదా. ఇది అంతే. రాస్తూ మధ్యలో బోరు కొట్టిందని ఆపేస్తుంటే ఇది పనిచేయదు. దీక్షగా చేయమనండి. చాలామందికి ఫలితాలు వచ్చినప్పుడు మరి మీకు కూడా జరగాలి కదా. వాళ్ళు బోరు కొట్టి మానేశారని వాళ్ళ కోసం మీరు రాద్దామని ప్రయత్నాలు చేయకండి. వాళ్ళ సబ్ కాన్షియస్కి మెసేజ్ వెళ్తేనే ఆ పని జరుగుతుంది. మనం ఎవరికోసమైనా బాధపడచ్చు, కానీ వారి కోసం మనం భోజనం చేయలేం, కడుపు నిండదు. ఇది మైత్రి పాఠకులకు పదే పదే చెప్తూనే ఉంటాను. ఇంకా ఇది రాస్తూ ఏం చేయాలంటే మీరు అనుకున్న పని అయిపోయినట్లు ఊహించుకోవాలి. అది జరిగినాక ఎఫర్మేషన్ చేసే వ్యక్తి ఎంత ఆనందిస్తారో ఆ ఎమోషన్ ఫీల్ అవ్వాలి. సబ్కాన్షియస్కి ఆ ఎమోషను, ఆ విజువలైజేషను ఇవి రెండే అర్థమవుతాయి. వెంటనే పని అయిపోతుంది. ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో ఎప్పుడైనా జరగచ్చు.
Affirmation ఏమిటంటే, I'm totally open and receptive to a wonderful new position, one that uses all my talents and abilities and allows me to express creatively in ways that are fulfilling to me. I work with and for people whom I love and who love and respect me in a wonderful location and earning good money. ఈ అఫర్మేషన్ జాబ్ కావాలనుకున్న వాళ్ళకి. మీకు ఈ అఫర్మేషన్ రాయండి. I'm a money magnet. I'm receiving money from expected and unexpected sources. I'm divinely blessed and protected. మీరు ఎఫర్మేషన్ రాస్తూ మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అయినట్టు, మీ పర్సులో కట్టలు కట్టలుగా డబ్బు ఉన్నట్లు ఊహించుకోండి. All the best. Me success story మాతో పంచుకోండి.
మీ సమస్యలు, ప్రశ్నలు reach Jijji at the rate of Gmail dot com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.